Naga Kavacham ధ్యానం. నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం ఋషిరస్య మహాదేవో గాయత్రీ ఛంద ఈరితః తారాబీజం శివశక్తి క్రోధబీజస్తు కీలకః దేవత నాగరాజస్తు ఫణామణి విరాచితః సర్వకామర్ధ సిద్ధ్యర్థే వినియోగః ప్రకీర్తః. కవచం. అనంతో మే శిరః పాతు కంఠం సంకర్షణస్తదా కర్కాటకో నేత్రయుగ్మం కపిలం కర్ణయుగ్మకం వక్షస్థల నాగయక్షః బాహుకాలభుజంగమః ఉదరం ధృతరాష్ట్రస్య వజ్రనాగస్తు పుష్టకం మర్మాంగం అశ్వసేనాస్తు పాదాశ్వరోవతు వాసుకీం పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయంతు ధనుంజయః తక్షకో దక్షిణే పాతు నైరుతాం శంఖపాలకః మహాపద్మ ప్రతీచాంతు వాయువ్యాం శంఖనీలకః ఉత్తరే కంబలం పాతు ఈశానాం నాగభైరవః ఊర్ధ్వం చ ఐరావతో దస్తాత్ నాగబేతాళనాయక సదా సర్వత్ర మాం పాతు నాగ.